కరోతి కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతిర్ నమోస్తుతే. శత్రు యొక్క బుద్ధిని నశించాలి అన్నారు కానీ శత్రువు నశించాలి అనలేదు. కాబట్టి శత్రువు యొక్క బుద్ధి నశించి మనందరూ కూడా మనకు శత్రువులు కూడా మిత్రులుగా కావాలి.
ఇంకొక 5 మినిట్లో మన కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఉన్న అక్కడనే మేము పిలవగానే వచ్చి చేతిలో
కూడా వెలిగించవద్దు. మొట్టమొదటిగా గణపతి పూజ పుణ్యాహవచనంతో యొక్క ప్రాంతమంతా కూడా శుద్ధి అయిన తర్వాత రుద్రాభిషేకం ఉంటుంది. రుద్రాభిషేకంలో పాల్గొనేటువంటి అదృష్టం కార్తీక సోమవారం ప్రదోష కాలంలో ఇక్కడ కమిటీ సభ్యులు ఇక్కడికి వచ్చి దీపం వెలిగించండి. అందరూ ఒకసారి నిలబడండి. నిలబడి అందరు కలిసి దీపం వెలిగించండి. ఇక్కడ చెప్పండి, అందరూ కూడా, అందరూ చెప్పండి, దీపం జ్యోతి పరబ్రహ్మం.
ఒడిబియ్యం పోయాలి. ఒడిబియ్యం ఎవరైనా తెచ్చినటువంటి వాళ్ళు ఉంటే ఒడిబియ్యం పోయండి. ఎవరైనా ఒడిబియ్యం తెచ్చినటువంటి వాళ్ళు ఉంటే వచ్చి ఇక్కడ ఒడిబియ్యం పోయండి. ఒడిబియ్యం పోయండి.
ఇటు పెట్టలేదు, ఇటు ఇట్లా ఇక్కడ పెట్టలేరు.
నివారణాయ మాం పాహి మంగళం. జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళయే కృతాంత భయని.
నమః పార్వతీపతయే, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఇప్పుడు మనం ఎంత సురేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రధనుషాయ సార్వభౌమాయ మంగళం. మంగళం విఘ్నరాజాయ మంగళం హరసూనవే మంగళం శూర్పకర్ణాయ విఘ్నహంత్రే శ్రీమంగళం. మంగళం గౌరీ సమేత మహనీయ గుణాత్మనే సర్వలోకపాలాయ సార్వభౌమాయ మంగళం. మంగళ మహానీరాజనదీపం దర్శయామి. హిరణ్యపాత్రం మధోపూర్ణం దదాతి ఫలభ్యోసానేతి. శంకర భగవాన్ కీ జై. శంకర భగవాన్ కీ జై. శంకర భగవాన్ కీ జై. పార్వతీ రాజరాజేశ్వర భగవాన్ కీ జై. మన యొక్క కార్యక్రమం. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
శంభో శంకర.
చంద్రమౌళయే కృతాంత భయ నివారణాయ పాహి మంగళం. భూతనాథ మంత్రపూత పురజనాశ్రితాయ తీరవాసకలయ మంగళం. జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళయే కృతాంత భయ నివారణాయ పాహి మంగళం. భూతనాథ మంత్రకూట పురజన వాసితాయ గౌతమీ తీరవాసకలయ మంగళం. జయ జయ భవాని శంకరాయ చంద్రమౌళయే కృతాంత భయ నివారణాయ మాం పాహి మంగళం. హర భయ నివారణాయ మాం పాహి మంగళం. శివ భయ నివారణాయ మాం పాహి మంగళం. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి ఫలభ్యోసానేతి ఏకదా బ్రహ్మణోపహార.
నమః శివాయ. ఈరోజు వేల్పూర్ గ్రామంలో బీసీ కాలనీ దేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దీపోత్సవ కార్యక్రమంలో భాగంగా శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, రుద్రాభిషేకము అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. మరి దేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దేవి నవరాత్రులు, అలాగే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసి భక్తులను భక్తి మార్గంలో నడిపించడానికి కృషి చేస్తున్నారు. వారందరికీ కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహముతో పాటు పరమేశ్వరుని అనుగ్రహం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి.